అర్బన్ ఏరియాస్లో అభివృద్ధి కోసం అధికారంలో ఉన్నటువంటి పక్షంతో మమేకమై ఉన్నటువంటి లోకల్ బాడీస్ ఉంటే అభివృద్ధి ఎక్కువగా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం మేము. కనుక ఇక్కడ చాలా మంది అటు వైసీపీలో గెలిచి కూటమితో ప్రయాణం చేయాలనే ఉద్దేశం చాలా మంది ఉన్నారు. కొంతమంది బీజేపీలోకి వెళ్ళారు, కొంతమంది జనసేనలోకి వెళ్ళారు, కొంతమంది టీడీపీలోకి కూడా రావడం జరిగింది. అయితే ఇందులో మీరు అందరూ ప్రధానంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేసేది, ఎవరిని కూడా మేము బలవంతం పెట్టట్లేదు. కేవలం విశాఖపట్నాన్ని అర్బన్ ఏరియాస్లో గత 5 సంవత్సరాలుగా నెగ్లెక్ట్ చేసింది వైసీపీ ప్రభుత్వం, మేయర్ కింద ఉండి కూడా. కనుక ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేయాలి, ఇది ఫైనాన్షియల్ క్యాపిటల్ చేయాలన్న ఒక ఉద్దేశంతో అటు ముఖ్యమంత్రి గారు, అటు అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా ఆలోచనలు, దాన్ని కూడా ఈ స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం రావడం చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే జనసేన మరి మన ఘనంగా ప్లేనరీ చేసుకున్నారు. వారికి సక్సెస్ అవునందుకు ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం.